ఈ ఏడాది అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని మేము ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఆగస్టు ఎనిమిదో తారీఖున మారేడుమిల్లిలో చేయాలని చెప్పేసి మాకు రాష్ట్ర కమిటీ ఆదేశించింది. దాని ప్రకారంగా మరి ఆంధ్ర మారేడుమిల్లిలో ఎనిమిదో తారీఖున జరిగే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ఆదివాసీ జేఏసీ సభ్య సంఘాలు ప్రజలందరూ కూడా దానికి సంపూర్ణంగా సహకరించి విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే మరి ఈ ఆదివాసీ దినానికి ముందు ఆదివాసీ దినం రోజు మా ఆంధ్రప్రదేశ్ ఆదివా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయ చేసి ప్రకటించాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ జీవో నెంబర్ త్రీ ఈ రెండు వేల ఇరవైలో కొట్టేసిన తర్వాత మాట్లాడినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు, అలాగే ఆదివాసేతర వ్యక్తి కూడా ఆయనే. మరి ఆయనకి ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత మేము ఈ జీవోని మళ్ళీ మేము తీసుకొస్తాము, ఆదివాసులకి న్యాయం చేస్తామని చెప్పేసి మాట్లాడారు. నిజంగానే అది మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. కనుక ఈ ఈ చట్టం ఈ ఆగస్టు తొమ్మిది లోప తొమ్మిదిన ఖచ్చితంగా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాము. మరి దీనికోసం గత నాలుగున్నర సంవత్సరాలుగా అనేక రూపాల్లో ఉద్యమాలు జరిగింది. ఆ ఉద్యమాల ఫలితంగా ఈరోజు ఆ చట్టం చేయడానికి అంగీకరించడమే కాకుండా దానికి ఒక పద్ధతిని మొదలుపెట్టారు. మరి రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ బృందానికి అమరావతి పిలిచి చర్చ చర్చలకి పిలవడం జరిగింది. ఆ తర్వాత మొన్న మొన్ననే ఐటీడీఏలో వారిగా వాళ్ళు ప్రజాభిప్రాయాల సేకరణ చేయడం అనేది <coughs> జరిగింది. అయితే మా విజ్ఞప్తి ఏమిటంటే ఆ చట్టంలో చట్టం కూర్పు ఎలాగుండాలంటే స్టేట్ కేడర్ పోస్టుల్లో థర్టీ పర్సెంట్ స్టేట్ కేడర్ అంటే అక్కడ వాళ్ళు ప్రకటించినటువంటి ఉద్యోగాల్లో స్టేట్ కేడర్ పోస్టుల్లో స్టేట్ కేడర్ పోస్టుల్లో థర్టీ పర్సెంట్ ఉండాలి. అలాగే జోనల్ కేడర్ పోస్టుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అలాగే లోకల్ కేడర్ పోస్టుల్లో మొత్తం ఈ లోకల్ షెడ్యూల్ ట్రైబ్స్ అనే భర్తీ చేసే విధంగా ఈ చట్టం కూర్పు ఉండాలి ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీనికి సంబంధించి దివంగత ముఖ్యమంత్రి చంద్రబాబు సారీ ఎన్టీ రామారావు గారు ఒకేసారి ఈ ఉద్యోగ నియామకాలకు సంబంధించి వివిధ డిపార్ట్మెంట్కు సంబంధించి ఇరవై తొమ్మిది జీవోల్ని జారీ చేయటం జరిగింది. ఆ ఇరవై తొమ్మిది జీవోల్లో ఒకటైనటువంటి ఈ జీవో నెంబర్ త్రీని రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ ఈ సుప్రీంకోర్టు కొట్టేసినంత మాత్రాన మొత్తం ఆదివాసులకి హక్కులు కోల్పోయినట్టు కాదు, ఆ హక్కులు ఏమీ లేనట్టు కాదు. దానికి ఫిఫ్త్ షెడ్యూల్ ద్వారా పేరా టూ పేరా ఫైవ్ టూ ప్రకారంగా ఇప్పుడు మనం కొత్త చట్టం చేసుకునేటటువంటి అవకాశం ఉన్నది. ఆ కనుక దాని ప్రకారంగా ఈ చట్టం చేసి మాకు న్యాయం చేయడానికి, ఆ, అలాగే ఆ, చంద్రబాబు నాయుడు గారు ఆదివాసులకు ఇచ్చినటువంటి ఆ, హామీ హామీని నిలబెట్టుకొని ఈ చట్టం ఇమీడియట్గా చేసి ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.